హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు మంచి రోజులు, రెండు డిఏలు సిద్ధం, బొప్పరాజు కీలక ప్రెస్ మీట్ అండి. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్స్ దాదాపుగా పదిహేడు నెలల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత ప్రభుత్వం నుండి ఒక అద్భుతమైన శుభవార్త విన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు జరిపిన మొట్టమొదటి పూర్తి స్థాయి సమావేశం ఇది. ఈ భేటీ ఉద్యోగుల్లో కొత్త ఆశలను చిగురింపజేసింది. ప్రధానంగా చాలా కాలంగా పెండింగ్లో ఉన్న కరువు భత్యం, డిఏ విడుదలపై ముఖ్యమంత్రి కీలక నిర్ణయం తీసుకోవడం పట్ల సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. ఈ సమావేశం కేవలం డిఏ ప్రకటనకే ప్ర పరిమితం కాలేదు. పరి ప్రభుత్వానికి మరియు ఉద్యోగులకు మధ్య గత కొంతకాలంగా దెబ్బతిన్నటువంటి స సత్సంబంధాలను తిరిగి పునరుద్ధరించే ఒక గొప్ప ఆరంభమని ఏపీజేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు వ్యాఖ్యానించారు. గత పదిహేడు నెలలుగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు అత్యంత క్లిష్టంగా ఉండటం, మరోవైపు ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల అమలుపై ప్రభుత్వం దృష్టి సారించడం వల్ల ఉద్యోగుల సమస్యల పరిష్కారంలో కొంత ఆలస్యం జరిగిన మాట వాస్తవమే. అయితే ఇకపై ఉద్యోగుల సంక్షేమమే ప్రాధాన్యంగా అడుగులు వేస్తామని సీఎం భరోసా ఇవ్వడం విశేషం. డిఏ విడుదలకు సంబంధించి వారికి జారీ చేసినటువంటి జీఓఎంఎస్ నెంబర్ సిక్స్టీ మరియు సిక్స్టీ వన్పై మొదట కొంత గందరగోళం నెలకొన్న విషయం తెలిసిందే. ఈ జీవోలలో ఉన్న నిబంధనల ప్రకారంగా బకాయిలు కేవలం రిటైర్డ్ అయిన వారికి లేదా మరణించిన వారి కుటుంబాలకు మాత్రమే అందుతాయని అందరూ భావించి ఆందోళన చెందారు. కానీ ఉద్యోగ సంఘాలు ఈ విషయాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లిన వెంటనే ఆయన అత్యంత సానుకూలంగా స్పందించారు. ఆర్థిక శాఖ అధికారులను పిలిచి తక్షణమే సవరణ ఉత్తర్వులు జారీ చేయాలని ఆదేశించారు. గతంలో ఏ పద్ధతిలో అయితే వాయిదాల రూపంలో బకాయిలు చెల్లించేవారో అదే పాత పద్ధతిని కొనసాగించాలని స్పష్టం చేయడంతో ఉద్యోగులందరికీ న్యాయం జరగనుంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ముఖ్యమంత్రి ఉద్యోగ సంఘాల ముందు ఒక ఓపెన్ బుక్ లాగా పెట్టారు. రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు మధ్య కాలంలో గత ప్రభుత్వం ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు దాదాపుగా ఇరవై ఐదు వేల కోట్లకు పైగా పేరుకుపోయాయని గణాంకాలు చెబుతున్నాయి. ఇందులో కేవలం డిఏ బకాయిలే కాకుండా సరెండర్ లీవ్లు, మెడికల్ రియంబర్స్మెంట్, రిటైర్మెంట్ బెనిఫిట్స్ వంటివి కూడా ఉన్నాయి. చివరకు చనిపోయిన ఉద్యోగుల దహన సంస్కారాల కోసం ఇచ్చే స్వల్ప మొత్తం కూడా పెండింగ్లో ఉండటం బాధాకరమని సీఎం వ్యాఖ్యానించారు. ప్రస్తుతం రాష్ట్ర ఆదాయంలో సగ భాగం అంటే నెలకు సుమారు పదివేల కోట్ల కేవలం ఈ యొక్క జీతభత్యాల కోసమే ఖర్చు చేయాల్సి వస్తోందని, దీనివల్ల అభివృద్ధి పనులకు నిరు నిధుల కొరత ఏర్పడను ఏర్పడుతున్నప్పటికీ ఉద్యోగుల కష్టాలను గుర్తించి ఈ నిర్ణయం తీసుకున్నట్టు ఆయన వివరించారు. గత ప్రభుత్వ హయాంలో మంత్రులను కానీ సీఎంను కానీ కలిసి తమ గోడును చెప్పుకునే అవకాశం ఉండేది కాదని, కానీ ఇప్పుడు ఆ దుస్థితి మారిందని ఉద్యోగ సంఘాలు సంతోషం వ్యక్తం చేస్తున్నాయి. సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం ఒక స్పష్టమైన రోడ్ మ్యాప్ను సిద్ధం చేసింది. దీని ప్రకారం మొదట చీఫ్ సెక్రటరీ సీఎస్ స్థాయిలో, ఆ తర్వాత మంత్రివర్గ ఉపసంఘం స్థాయిలో చర్చలు జరుగుతాయి. అక్కడ కూడా పరిష్కారం కాని క్లిష్టమైన ఆర్థిక అంశాలను నేరుగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించుకోవచ్చు పరిష్కరించవచ్చు. ఇక చారిత్రాత్మకంగా చూస్తే రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన తర్వాత AndhraPradesh తీవ్ర ఆర్థిక కష్టాల్లో ఉన్నప్పటికీ చంద్రబాబు గారి ప్రభుత్వం ఉద్యోగులకు నలభై మూడు శాతం ఫిట్మెంట్ ఇచ్చింది. పొరుగు రాష్ట్రం Telangana లో నలభై రెండు శాతం ఇస్తే ఏపీ ఉద్యోగులకు నష్టపోకూడదని మరొక ఒక శాతం అదనంగా పెంచి ఇచ్చారు. ఆనాడు ఉద్యోగుల జీవన ప్రమాణాలు పెంచిన ఘనత ఆయనదేనని సంఘం నేతలు గుర్తు చేశారు. ఇప్పుడు కూడా సంపద సృష్టి ద్వారా ఆదాయాన్ని పెంచి ఆ ఫలాలను ఉద్యోగులకు పంచుతామని సీఎం హామీ ఇచ్చారు. రాబోయే రోజుల్లో పన్నెండవ పీఆర్సీ, మధ్యంతర భృతి, కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ, సిపిఎస్ రద్దు వంటి పెండింగ్ అంశాలపై దశలవారీగా చర్చించి పరిష్కారం కనుగొంటామని ప్రభుత్వం స్పష్టం చేసింది. ముఖ్యంగా రెండు వేల మూడు డిఎస్సి అభ్యర్థులకు పాత పెన్షన్ విధానం వర్తింపచేయడం మరియు పదోన్నతుల విషయంలో ఉన్న అడ్డంకులను తొలగించడంపై తక్షణమే చర్యలు తీసుకోవాలని అధికారులను ముఖ్యమంత్రి ఆదేశించారు. ఈ పరిణామాలన్నీ AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగుల జీవితాల్లో మళ్లీ వెలుగులు నింపుతాయి అని అయితే ఆశిద్దాము.